కల్తీ నెయ్యితో తయారు చేసిన తిరుమల లడ్డు ఆ పవిత్రతను భ్రష్టు పట్టించిన వాళ్ళ పాపాలు ఇప్పుడు పండుతా ఉన్నాయి అయితే దానికి ఇప్పుడు దొంగ సాక్షి ఆ వాడిని ఇష్టం వచ్చిన ఆయన ఇష్టం వచ్చిన కథనాలు రాసుకుంటూ కూర్చున్నాడు నేనేమో మీ గవర్నమెంట్ లో వైసీడ్డి గవర్నమెంట్ లో ఆ భోలేబాబాకి ఒక్క లీటర్ పాలు కొనుగోలు చేయని ఆ బోలే బాబా దగ్గర కొనుగోలు ఏంటి లీటర్ కి మీరు ఇరవై రూపాయలు కమిషన్ తీసుకున్నారు అందుకని ఆ ఘోరాలు జరిగినాయి మీకు ఆ దేవుడు అంటే నమ్మకం లేదు జగన్మోహన్ రెడ్డి సరే హిందువులు హిందూ దేవుడు మీద పూర్తిగా లేదు సుబ్బారెడ్డి మీద కూడా అదే ఆరోపణలు ఉన్నాయి అందుకనే మీరు ఆ నెయ్యి ఆ లడ్డు మీద బ్రష్ బట్టి చేసేసినారు ఈరోజు సిబిఐ టీం ఎంక్వైరీలో మీ పాపాలు పండిపోతున్నాయి వాటికి రివర్స్ కథనాలు సాక్షి పత్రికల్లో రాస్తే కూర్చున్నారు తిరుమల లడ్డు అంటే కోట్లాది మంది భక్తుల సెంటిమెంట్ అది దాన్ని దెబ్బతీసే విధంగా మీరు ప్రవర్తించారు ఏఆర్ డైరీ ఏఆర్ డైరీకి అర్హత లాంగ్వేజ్ ఆకర్షించారు ఇవన్నీ మీ మీ టైంలో అసలు నేను అంటాను అక్కడ కరుణాకర్ రెడ్డి ఇక్కడ వయసు రోజా అట్ల చెరటి బస్సు వీళ్ళందరూ ఆ ధర్మారెడ్డి టైంలో ఎన్ని వేల దర్శనం టిక్కెట్లు మీరు ఇచ్చుకున్నారు మీ వాళ్ళు ఒక సంత లాగా తయారు చేసినారు ఈరోజు బీఆర్నాడు చైర్మన్ ఆయన స్క్రిప్ట్ ఆఫీసర్ ఆయన కోట యాభై మీటర్లో ఎంతో ఒక్కటి కూడా ఎక్స్ట్రా చేయను నా కూడ సీనియర్స్ వాడినా ఒక లెటర్ ఇచ్చేది కూడా ఆయన అంటే అంత వెంకటేశ్వర స్వామికి అంకిత్వం అయిపోయినాడు రోజు అక్కడ ఎక్కడ ఆరోపణ లేకుండా టీటీడీలో మేనేజ్మెంట్ టీటీడీ బోర్డు కానీ అందరూ డెడికేటెడ్ గా పనిచేస్తున్నారు అది ఈ ఈరోజు విచారణలో మీ దోపిడీలన్నీ బయటకు వస్తుంటే అతనుసారం మీరు సాక్షిలో రాయించుకున్నంత మాత్రాన దొంగ సాక్షిలో రాయించుకున్నంత మాత్రాన నిజాలు కావు అనేది గుర్తుపెట్టుకోండి ఆ భగవంతుడు చంద్రబాబు నాయుడిని అలిపిరి దగ్గర వాళ్ళు ఆల్మోస్ట్ ప్రాణాలు తీసేసే కార్యక్రమం చేస్తే బతికిచ్చి ఈరోజు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసే అదృష్టం ఆయన కల్పించాడు ఈ రాష్ట్రానికి కల్పించాడు ఆయన సేవలు అందుకున్న విధంగా అది దేవుడిలో ఉండే మాత్రమైన శక్తి అందుకనే మీకు పదకొండు సీట్లు వచ్చినాయి సిఫ్ట్ బ్యాంక్ ఖాతాలు లావాదేవీల గురించి సుబ్బారెడ్డి అడిగింది పాపంలో నువ్వు ఎందుకు ఇవ్వకుండా చిట్టడితే నీకు నిజాయితీ ఉంటే ఇవ్వాలా ఎందుకు ఇవ్వకుండా నువ్వు కోర్టుకి చేయవు దాన్ని బట్టి తెలుస్తుంది నువ్వు చేసిన మీరు చేసిన పాపాలు అల్టిమేట్గా మీ నీ పాపాలు పండియ్యి నువ్వు సాక్షి దొంగ సాక్షిలో మీరు ఇష్టం వచ్చినట్టు ట్రాయించుకున్నంత మాత్రం ఏం కాదు డెఫినెట్ అనుభవించక తప్పదు